Power star Pawan Kalyan గారు హీరోగా చేస్తున్న హరిహర వీరమల్లు సినిమా గురించి మనందరికీ తెలుసు. కానీ అది ఒక రియల్ స్టోరీ అని, ఆయన గురించి చరిత్రలో ఎక్కువగా చెప్పబడలేదని మీలో ఎంతమందికి తెలుసు? వారే మన భారతదేశాన్ని దోచుకోవాలని చూసిన ఎంతోమంది ఢిల్లీ సుల్తానులను ఎదుర్కొని శ్రీకృష్ణ దేవరాయల కన్నా ముందు విజయనగర సామ్రాజ్యాన్ని అభివృద్ధి చేసిన హరిహర రాయలు. అసలు ఎవరు ఈ హరిహర రాయలు? ఆ ఢిల్లీ సుల్తానుని ఈయన ఎలా మోసం చేశారు? విజయనగర సామ్రాజ్యం కోసం హరిహర రాయలు ఏమేం చేశారు? అధికారం కోసమే తమ మతాన్ని మార్చుకున్నారా? శ్రీకృష్ణ దేవరాయలు ఈయనకు ఏమవుతారు అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సామాన్య శకం పదకొండవ శతాబ్ద కాలంలో భారతదేశం మీదకు అనేక మంది విదేశీ రాజులు దండెత్తారు. వారిలో ముఖ్యమైన వారు మహమ్మదీయ సుల్తానులు. వీరు మన దేశంలోని సంపదను కొల్లగొట్టడానికి, ఎక్కడ ఇస్లాం మతం వ్యాప్తి చేసేందుకు, మన రాజులను జయించడానికి చాలా పోరాటాలు చేశారు. ఇక్కడ పదమూడవ శతాబ్ద కాలానికి వచ్చేసరికి ఉత్తర భారతదేశం దాదాపు ఈ సుల్తానుల వశమైంది. ఇక ఉత్తర భారతదేశం అనంతరం వారి చూపు దక్షిణ భారతదేశంపై పడింది. అప్పటికి మన దక్షిణ భారతదేశం హిందూ రాజుల చేతిలో ఉండేది. యాదవుల ద్వారా దేవగిరి, కాకతీయుల ద్వారా వరంగల్, కోసల ద్వారా సముద్ర, మధురాని పాండ్యులు ఇలా వివిధ భాగాలని హిందూ రాజులు పరిపాలించేవారు. కానీ ఈ రాజ్యాలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటిగా ఢిల్లీలో మొహమ్మద్ తుగ్లక్ పాలన మొదలైన తర్వాత ఆయన జయించడం మొదలుపెట్టాడు. దాంతో ఆయన పాలనలో భారతదేశం పరిస్థితి మరింత దిగజారిపోయింది. ఒకప్పటి తన పూర్తి వైభవాన్ని భారతదేశం కోల్పోతూ రావడం జరిగింది. ఎన్నో హిందూ దేవాలయాలు, సంప్రదాయాలు నాశనమవుతూ కనుమరుగవుతూ రావడం జరిగాయి. అయితే ఈ పదమూడవ శతాబ్దం సమయంలో అప్పుడు కాకతీయుల సంస్థానంలో హరిహర మరియు అతని తమ్ముడు బుక్క వీరిద్దరూ కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుని వద్ద కోశాధికారులుగా పనిచేస్తున్నారు. అయితే పదమూడు వందల ఇరవై మూడవ సంవత్సరంలో ఢిల్లీలో సుల్తానుల చేతిలో ఈ కాకతీయ రాజు ఓడిపోవడంతో ఈ రాజ్యం ఢిల్లీ సుల్తానుల వశమైంది. దాంతో కోశాధికారులుగా పనిచేస్తున్న ఈ గొల్ల సోదరులిద్దరూ చివరికి కంపిలికి పోయి అక్కడ ఆనగొంది సంస్థానంలో చేరారు. అయితే మరలా మూడు సంవత్సరాల తర్వాత తుగ్లక్ సుల్తాన్ పదమూడు వందల ఇరవై ఆరులో ఈ కంపిలిని కూడా జయించినప్పుడు ఈ అన్నదమ్ములిద్దరూ బందీలుగా ఢిల్లీ తరలించబడ్డారు. అలా వెళ్ళే టైంలోనే దారిలో ఆ రోజున భయంకరమైన గాలి దుమారం వచ్చి సైనికులు, బందీలు చెల్లాచెదురయ్యాయి. శత్రువుల గుర్రాలు, బళ్ళు తిరగబడ్డాయి. అలాంటి ఈ సమయంలో ఈ అన్నదమ్ములిద్దరికీ పారిపోయేందుకు అవకాశం దొరికినా కూడా వీరు మాత్రం పారిపోకుండా ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నారు. దాంతో వాతావరణం అనుకూలించక కొద్దిసేపటి తర్వాత తుగ్లక్ సుల్తాను బయటకు వచ్చి చూడగా ఈ అన్నదమ్ములిద్దరూ పారిపోకుండా అలా చెట్టు కింద కూర్చొని ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. దాంతో వారిని పిలిపించి ప్రశ్నించగా వారిచ్చిన సమాధానాలకు గాను తుగ్లక్ సుల్తాను సంతోషపడి వారిద్దరికీ తన ఢిల్లీ దర్బారులో పదవులను ఇచ్చి స్థానమిచ్చాడు. అయితే హరిహర మరియు బుక్క వీరిద్దరూ కొన్ని పరిస్థితుల వల్ల ఇష్టం లేకపోయినా ఇక్కడ పని చేయాల్సి వచ్చింది. అయితే ఇదే సమయంలో తుగ్లక్ సుల్తానుల ఆజ్ఞల వలన కొన్ని అనూహ్య పరిణామాల వలన ఈ అన్నదమ్ములిద్దరూ హిందూ మతం నుంచి ఇస్లాం మతంలోకి మారాల్సి వచ్చింది. మారారు. ఇక మరోవైపు చూసినట్లయితే హరిహర, బుక్క వీరిద్దరిని బంధించి తెచ్చేందుకు కారణం కంపిలి రాజ్యాన్ని గెలవడమే. అయితే ఈ కంపిలి రాజ్యాన్ని గెలిచాక ఆ రాజ్యాన్ని పరిపాలించేందుకు తన కింది రాజుల్లో ఒకరైన మాలిక్ను నియమించగా ఇతని విధానాల వల్ల ప్రజల నుండి వ్యతిరేకత మొదలైంది. దాంతో ఇలానే కొనసాగితే కంపిలి రాజ్యం చేజారిపోతుందని భావించిన తుగ్లక్ మొదట ప్రజలకు ఈ వ్యతిరేకతను అణగదొక్కాలని భావించి ఒకప్పుడు ఈ కంపిలి రాజ్యంలో హరిహర మరియు బుక్క పనిచేశారు కాబట్టి వీరిని పంపితే అక్కడి పరిస్థితులు తెలిసిన వారు కాబట్టి అదుపు చేయగలరని భావించి తుగ్లక్ ఈ అన్నదమ్ములిద్దరినీ కంపిలికి పంపాడు. ఇలా సరైన అవకాశం కోసం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న ఈ అన్నదమ్ములు కంపిలికి వెళ్ళాక కంపిలిలోని పరిస్థితులు అదుపు చేసి ఆ తర్వాత కంపిలిని వీరి అదుపులోకి తెచ్చుకొని స్వాధీనపరుచుకున్నారు. ఆ క్షణం వరకు తుగ్లక్ వీరిద్దరూ నా కింద పనిచేస్తున్నారు అనుకున్నాడు. కానీ తర్వాతే అర్థమైంది వీరిద్దరూ కలిసి నన్ను బోల్తా కొట్టించారని. దాంతో తుగ్లక్ తన సైన్యాలతో కంపిలికి చేరుకోగా హరిహరరాయ, బుక్క వీరిద్దరూ తెలివిగా తుగ్లక్ను ఎదిరించి తిప్పికొట్టారు. దాంతో ఎట్టకేలకు పూర్తిగా కంపిలి వీరి చేతిలోకి రాగా అలా ఆ క్షణంలోనే వీరు ఈ రాజ్యంలో వారి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఇలా పదమూడు వందల ముప్పై ఆ సమయంలో విజయనగర సామ్రాజ్యం పునాదిని వీరు నిర్మించారు. ఇక తదనంతరం ఈ అన్నదమ్ములిద్దరూ పదమూడు వందల ముప్పై ఆరులో శ్రీ విద్యారణ్య స్వామి సహాయంతో మరలా హిందూ మతాన్ని స్వీకరించారు. అలాగే శ్రీ విద్యారణ్య స్వామిని తమ గురువుగా భావించి వారి సలహా మేరకు విజయనగరాన్ని ఒక పటిష్టమైన నగరంగా నిర్మించారు. ఏడు ప్రాకారాలతో, మూడు పక్కల కొండలతో, ఒకవైపు అగర్తతో, ఉత్తరాన తుంగభద్ర నదితో ఇలా పద్నాలుగు మైళ్ళ పొడవు, పది మైళ్ళ వెడల్పు ఉండి విద్యలకు ఐశ్వర్యానికి నిలయమై ప్రపంచంలో సాటిలేని నగరంగా విజయనగరాన్ని నిర్మించారు. ఇక రాజ్యాన్ని స్థాపించిన తర్వాత ముందుగా తుంగభద్ర నది ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్న వీర హరిహర క్రమంగా మలబార్ తీరం, కొంకణ తీరం కూడా స్వాధీనపరుచుకున్నారు. ఈ సమయంలో కోసల రాజ్యం పతనమైంది. మధుర సుల్తాన్తో యుద్ధంలో చివరి కోసల రాజు వీర బల్లాలుడు మరణించాడు. అక్కడ పాలించడానికి ఎవరు లేకపోవడంతో పాలన శూన్యమవ్వడంతో హరిహర రాయలకు ఈ రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి బాగా పనికొచ్చింది. ఆ తర్వాత కోసల రాజ్యం మొత్తం హరిహర వారికి వశమైంది. ఇది ఒక చెప్పుకోదగ్గ విజయమని చరిత్రకారులు చెబుతుంటారు. ఇక ఆ తర్వాత పదమూడు వందల నలభై ఆరులో కాలానికి చెందిన శృంగేరి శాసనంలో హరిహరుడు రెండు సముద్రాల మధ్య భాగానికి రాజు అని, అతని రాజధాని విద్యానగరం అని చెప్పబడింది. ఇక హరిహర వీరమల్లు కుటుంబ విషయానికొస్తే వీరిది సంగమ రాజవంశం. ఇక హరిహరుడికి నలుగురు సోదరులున్నారు. వారే కంపన్న, బుక్క, మరప్ప, మడప్ప. వీరు విజయనగర సామ్రాజ్యాన్ని బలోపేతం చేయడానికి, విస్తరించడానికి హరిహరకు సహకరించారు. అలా విజయనగర సామ్రాజ్యం మూడు శతాబ్దాల వరకు సుసంపన్నమైన రాజ్యంగా వర్ధిల్లింది. హరిహరుడు సుస్థిరమైన పాలన వ్యవస్థను ఏర్పరిచాడు. ఇందువల్ల రాజ్యం సుస్థిరమైంది. ఇక వీరి తర్వాత ఇతని తమ్ముడు మొదటి బుక్కరాయలు రాజ్యానికి పాలకుడయ్యాడు. సంగమ వంశంలో బుక్కరాయలు అందరికంటే ముఖ్యమైన వాడిగా చెప్పబడ్డాడు. ముందుగా వీరి రాజ్యానికి రాజధానిగా ఆనగొంది ఉండేది. ఆనగొంది ప్రస్తుతం తుంగభద్ర ఉత్తర తీరాన ఒక చిన్న పల్లె. ఇక సామ్రాజ్యము బుక్కరాయుని పరిపాలనలో అభివృద్ధి చెందిన తర్వాత రాజధానిని తుంగభద్ర దక్షిణ తీరంలో గల విజయనగరానికి తరలించారు. ఇలా మొదటి హరిహరరాయలు విజయనగర సామ్రాజ్య స్థాపకుడిగా చరిత్రలో నిలిచాడు. ఇతనికి హక్కరాయలు మరియు వీర హరిహరుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు వీరి చరిత్రనే పవన్ కళ్యాణ్ గారు లీడ్ రోల్లో నటిస్తూ క్రిష్ డైరెక్షన్లో సినిమా రాబోతుంది. ఇలా మన హీరోలు భారతదేశ చరిత్రలో దాగి ఉన్న గొప్ప గొప్ప రాజుల గురించి సినిమాలు తీయడం వలన కాస్తైనా ఇప్పటి జనరేషన్ వారికి వారి గురించి తెలుస్తుంది. సో ఇప్పుడు ఫైనల్గా సింపుల్గా ఒకసారి రివైజ్ చేసుకున్నాను. విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించింది హరిహర రాయలు వారే. వీరు సంగమ రాజవంశానికి చెందినవారు. వీరికి మొత్తం నలుగురు సోదరులు. వీరిలో బుక్కరాయలు ప్రముఖులు. ఇక వీరు స్థాపించిన ఈ విజయనగర సామ్రాజ్యాన్ని కర్ణాటక సామ్రాజ్యం అని, విజయనగర సామ్రాజ్యం అని పోర్చుగీసు వారు పిలిచేవారు. ఇక వీరు స్థాపించిన ఈ విజయనగర సామ్రాజ్యాన్ని మొత్తంగా నాలుగు వంశాలు పాలించాయి. అవి మొదట సంగమ వంశం, రెండు సాలువ వంశం, మూడు తులువ వంశం, నాలుగు ఆరవీడు. ఇప్పుడు మన జనరేషన్ అందరికీ బాగా పరిచయం ఉన్న శ్రీకృష్ణ దేవరాయల వారు తులువ వంశానికి చెందినవారు. వీరి హయాంలోనే విజయనగర సామ్రాజ్య కీర్తి అనేది ప్రపంచానికి సైతం తెలిసిందే. ఇక హరిహర రాయలు నిర్మించిన ఈ విజయనగరం అనేది అప్పట్లో నాలుగు భాగాలుగా ఉండేది. అందులో మొదటి భాగంలో ఆలయాలు ఉండగా, రెండో భాగంలో పంట భూములు, కాలువలు ఉండేవి. ఇక మూడో భాగంలో అంతఃపుర భవనాలు, రాజభవనాలు, ముఖ్యంగా విలాసాలు ఉండగా, నాలుగో భాగంలో సామాన్య ప్రజలు నివసించేవారు. హరిహర రాయల వారి పాలన చరిత్రకు సంబంధించిన ఎన్నో విషయాలనేవి నేటి తరం వారి వరకు చేరకుండా ఎన్నో కనుమరుగైపోయాయి. క్రిష్ గారు తీస్తున్న ఈ సినిమా ద్వారా అయినా మన తరం వారికి ఈ విషయాలనేవి తెలుస్తాయని ఆశిద్దాం.